ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా ఒక మనిషిని తీసుకుంటే ఆ మనిషిని మనం పిలవాలి. అలాంటప్పుడు ఎలా పిలుస్తాం? అతనికి ఒక పేరు ఉంటుంది, ఆ పేరుతో పిలుస్తాం మనిషిని అయితే జనరల్గా. అలా తన క్యారెక్టర్స్ గురించి చెప్పాలన్నా, తన గురించి ఏదైనా విషయం తెలియాలన్నా కూడా మనకి అతని పేరు తెలిస్తే ఈజీగా అతని గురించే చెప్తున్నామని మనం చెప్పేయచ్చు. అలా కాకుండా అతనికి పేరు లేదనుకోండి, అప్పుడు మనం చెప్పడం, మనం చెప్పింది కరెక్ట్గా ఆ మనిషే గురించే అని వేరే వాళ్ళు అనుకోవడం, ఇదంతా కూడా కరెక్ట్గా జరగదనమాట. అంటే మనకు ఒక నోరుండి మనం పేరు చెప్పగలం. మనకే ఇంత డౌట్, ఇన్ని కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి తక్కువగా ఉంటే మొక్కలు కానీ జంతువులు కానీ అవి ఏం పేరు పెట్టి పిలుచుకుంటున్నాయో మనకు తెలియదు. మనం వాటి గురించి ఏదైనా ఒక క్యారెక్టర్ గురించి కానీ, లేదా అవి మనకు ఉపయోగపడతాయని, లేదా అవి మనకి హాని చేస్తాయి అని తెలపాలంటే, అదే మొక్కలైతే వాటి ఔషధ గుణాలు ఇవన్నీ తెలియాలంటే మనం యూనివర్సల్గా ప్రపంచవ్యాప్తంగా దానికి ఒక పేరు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే కొత్తగా ఒక జాతి జీవిని గుర్తిస్తే దానికి మనం పేరు పెట్టాలి. ఎందుకంటే దాని లక్షణాల గురించి మనం ఏదైతే ఒక సైంటిస్ట్ ఏదైతే కనుక్కొని ఉంటాడో అది అందరికీ తెలియాలంటే మొక్కకి శాస్త్రీయ నామం అనేది అవసరం. అలాగే జంతువులకు కూడా శాస్త్రీయ నామాలు పెట్టాలి. ఎందుకంటే వాటి పేర్లు అవి చెప్పుకోలేవు కాబట్టి, మనమందరం కలిసి ఇస్తున్నాం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఒకటే పేరు ఉంటుంది. దాన్నే మనం నామీకరణ అంటాం. మనం కొత్తగా గుర్తించిన ప్రతి ఒక్క జీవికి కూడా మనం పేరు అనేది పెడతాం. అయితే మొక్కలకు పేరు పెట్టే విధానం గురించి మనం బాటనీలో డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం జంతువులకు పేరు పెడతారు, అది ఎలా పేరు పెడతారు అనే దాని గురించి తెలుసుకుందాం. ఏదైనా ఒక కొత్త జంతు జాతిని గుర్తించినప్పుడు ఫస్ట్ గుర్తిస్తారు అది పాతదా కొత్తదా అని, తర్వాత దానికి పేరు పెడతారు. ఈ పేరు అనేది కొన్ని రూల్స్ను ఫాలో అవ్వాలన్నమాట. పేరు పెట్టాలంటే మొక్కలకు ఎలా అయితే శాస్త్రనామం పెట్టేటప్పుడు రూల్స్ ఫాలో అవుతామో జంతువులకు కూడా రూల్స్ ఫాలో అవుతాం. అవి దేన్ని అనుసరించి పేరు అనేది పెడతారంటే ICZN, International Code of Zoological Nomenclature, దీని ఆధారంగా మనం పేరు అనేది పెడతారనమాట. ఫస్ట్ బైనామియల్ నామిన్క్లేచర్ని వర్ణించింది లిన్నేయస్. బైనామియల్ నామిన్క్లేచర్ని వర్ణించింది లిన్నేయస్. ఈ బైనామియల్ నామిన్క్లేచరే కాలక్రమంలో బైనామినల్ నామిన్క్లేచర్గా పిలుస్తున్నారనమాట. ప్రజెంట్ అయితే బైనామినల్ నామిన్క్లేచర్ అని పిలుస్తున్నారు. ఫస్ట్ దాన్ని బైనామియల్ నామిన్క్లేచర్ అని పిలిచేవాళ్ళు, దాన్ని వర్ణించింది లిన్నేయస్, దాన్ని కాలక్రమేణా బైనామినల్ నామిన్క్లేచర్గా పిలుస్తున్నారనమాట. ఇప్పుడు లిన్నేయస్ అనే వృక్షశాస్త్రవేత్త, లిన్నేయస్ అనే అతను వృక్షశాస్త్రవేత్త ద్వినామీకరణ గురించి ఏ గ్రంథంలో వర్ణించి ప్రాచుర్యం చేశాడు? మనకి ఇక్కడ నామీకరణను వర్ణించింది ఎవరంటే లిన్నేయస్ అని చెప్పాం కదా. ఏ బుక్లో రాశారంటే సిస్టమా న్యాచురై అనే గ్రంథంలో 10వ ప్రచురణలో ఈ ద్వినామ నామీకరణ విధానం గురించి ఉంది. ఈ సిస్టమా న్యాచురే గ్రంథాన్ని రాసింది లిన్నేయస్. లిన్నేయస్ రాసిన సిస్టమా న్యాచురే అనే గ్రంథంలో 10వ ప్రచురణలో ద్వినామీకరణ విధానం గురించి ఉంది.
ఇప్పుడు మనకి రెండు రకాలుగా ఉన్నాయి. ఫస్ట్ది బైనామిన్. బైనామిన్ అంటే ప్రతి జీవికి రెండు పదాలుండే నిర్దిష్ట శాస్త్రీయనామం ఉంటుంది. ఇందాక మనం ప్యాంతీరా లియో, ప్యాంతీరా టైగ్రిస్ అలా రెండు పదాలు ఉన్నాయి కదా, ప్యాంతీరా లియో, అక్కడ ఉండే రెండు పదాలు కలిపి మనం బైనామిన్ అంటాం. రెండు పదాలలో మనము ఒకటి ప్రజాతి, ఒకటి జాతి. ప్యాంతీరా అనేది ప్రజాతి, లియో అనేది జాతి. ఆ ప్రజాతి ఏదైతే ఉందో అది నామవాచకాన్ని సూచిస్తుంది. అలా జాతి ఏదైతే ఉందో లియో అనేది అది విశేషణంగా కూడా సూచించబడుతుంది అనమాట. ఇది బైనామిన్. బైనామిన్లో మనకుండే రెండు పదాలు కూడా లాటిన్ భాషలో ఉండాలి. ఈ సైంటిఫిక్ నేమ్ ఏదైతే ఉందో దాంట్లో ప్రజాతి పదం అనేది ఆ పదంలో మొదటి అక్షరం అనేది క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ అవ్వాలి. అదే జాతిలో మొదటి అక్షరం అనేది స్మాల్ లెటర్తో ప్రారంభమవుతుంది. నెక్స్ట్ శాస్త్రీయ నామాన్ని మనం ఏ రూపంలో ముద్రిస్తామంటే ఇటాలిక్. ఈ బాటనీ జువాలజీ సేమ్ అనమాట, ఇటాలిక్ ముద్రిస్తాం. ఒకవేళ మనం సైంటిఫిక్ నేమ్ చేత రాసామనుకోండి, ప్రజాతి కింద ఒక గీత, జాతి కింద ఒక గీత, వేరువేరుగా గీత అనేది గీయాలి. ఆ తర్వాత జీవిని వర్గీకరించిన శాస్త్రవేత్త పేరు ఎక్కడ రాయాలి అంటే శాస్త్రీయనామం ఏదైతే ఉందో దాన్ని చివర రాయాలన్నమాట. జీవిని వర్గీకరించిన శాస్త్రవేత్త పేరును మనం ఎలా రాసుకోవచ్చు అంటే పూర్తి పేరు రాయొచ్చు, లేదా పేరులోని మొదటి అక్షరాన్ని కూడా రాయొచ్చు అనమాట. శాస్త్రీయనామంలో జీవిని వర్గీకరించేటప్పుడు సంవత్సరం రాస్తారా అంటే రాస్తారు. వర్గీకరించిన శాస్త్రవేత్త పేరు తర్వాత ఎప్పుడైతే కనుక్కున్నారో ఆ సంవత్సరాన్ని రాస్తారనమాట. ఒక్కొక్కసారి మనకి శాస్త్రీయనామం చివరిలో బ్రాకెట్లో ఉంటాయి పేరు, సంవత్సరం. అలా ఉంటే దాని అర్థం ఏంటంటే ప్రజాతి నామం ఒకవేళ అంటే ఫస్ట్ అదొక ప్రజాతి అనుకొని తీసుకుని ఉంటారు, దాన్ని మార్చారనుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఫెలిస్ లియో లిన్నేయస్ 1758 అనమాట. ఇక్కడ ఫెలిస్ అనేది ఏంటంటే పిల్లికి సంబంధించిన ప్రజాతి. ఫస్ట్ ఏమనుకున్నారు, ఫెలిస్ ప్యాంథిరా రెండు ఒకటే అనుకున్నారు. కానీ కొన్ని లక్షణాల తర్వాత తేలింది ఏంటంటే పిల్లి వేరు, పులి వేరు. కాబట్టి ఈ ఫెలిస్ అనేదాన్ని ఈ లిన్నేయస్ ఏం చేశారంటే లియో అనే జాతిని ఫెలిస్ ప్రజాతిలో చేర్చారు. అంటే లియో అనేది ఏంటి, సింహం. సింహం తీసుకుపోయి పిల్లిలో చేర్చలేరు కదా, దీన్ని తీసుకెళ్ళి ప్యాంథిరా అనే దాంట్లోకి చేర్చారనమాట. ఇక్కడ ప్రజాతిని మార్చారు కాబట్టి నెక్స్ట్ సైంటిఫిక్ నేమ్ రాసేటప్పుడు ఇలా బ్రాకెట్లో రాస్తారు. సింహం యొక్క శాస్త్రీయనామం ప్యాంథీరా లియో. బ్రాకెట్లో ఉందంటే అర్థం ఏంటి, ఫస్ట్ ఇక్కడ పెలిస్ అనేది ఉండేది, ఇక్కడ మారింది ప్యాంథీరా అనేది అనిగా. ఇది ఒక శాస్త్రీయనామం పెట్టేటప్పుడు జనరల్గా చూసుకుంటే ఇలా ఉంటుంది. ఫెలిస్ లియో లిన్నేయస్ 1758, ఇది సింహం యొక్క శాస్త్రీయనామం. దీని ప్రకారం ప్రజాతి ఫెలిస్. తర్వాత ఏం చేశారు, ఈ పెలిస్ అనే దాన్ని ప్యాంథీరా అనే ప్రజాతిలోకి మార్చారు. దీని పిల్లి లక్షణాలు లేవు ఇందులో, దీనిలో లక్షణాలు వేరు కాబట్టి ప్యాంథీరా అనే దాంట్లోకి మార్చారు కాబట్టి బ్రాకెట్ యూజ్ చేస్తారనమాట. ఇది బైనామిన్కి సంబంధించి, ద్వినామ నామీకరణ విధానానికి సంబంధించి ఇది. నెక్స్ట్ మనం ట్రైనామిన్ తెలుసుకుందాం.
శాస్త్రీయనామంలో అక్కడ రెండు పదాలు ఉంటే బైనామిన్ అన్నాం. కానీ ఇక్కడ మనకి ప్రజాతి, జాతితో పాటు ఉపజాతి కూడా ఉంటుంది. ఇలా మూడు పదాలు ఉంటే దాన్ని మనం ట్రైనామిన్ అంటాం అనమాట. ఈ ట్రైనామిన్ పద్ధతిని ఉపయోగించడానికి కారణం ఏంటంటే జాతి కంటే ఒకవేళ దిగువ స్థాయికి చెందిన ఉపజాతికి పేరు పెట్టడానికి ట్రైనామిన్ పద్ధతిని యూజ్ చేస్తారు. అంటే మనం ఉపజాతి కూడా మనకి లక్షణాలు కనిపిస్తే దానికి పేరు పెట్టాలన్నప్పుడు ఈ త్రినామీకరణ విధానాన్ని ఫాలో అవుతారు. ప్రజాతి, జాతి గురించి మనం తెలుసుకున్నాం. ప్రజాతి పదం మొదటి అక్షరం అనేది క్యాపిటల్ ఉండాలి, జాతి మొదటి అక్షరం అనేది స్మాల్తో ఉండాలి, ఇటాలిక్స్ ప్రింట్లో ఉండాలి, లాటిన్ పదాలు అయి ఉండాలి. ఇక్కడ ఉపజాతి అనేది కూడా దీంట్లో కూడా మొదటి అక్షరం అనేది స్మాల్ లెటర్తో స్టార్ట్ అవ్వాలి. ఈ పదం లాటిన్ భాషకు చెంది ఉండాలి. ఆ ప్రింట్ అనేది ఇటాలిక్స్ ప్రింట్ ఉండాలి. ఇప్పుడు చూసుకుంటే హోమోసెఫియన్స్ సెఫియన్స్, ఇది మనకి హ్యూమన్కి సంబంధించి సైంటిఫిక్ నేమ్. ఇక్కడ మూడు ఉన్నాయి, ప్రజాతి, జాతి, ఉపజాతి. ఇలా ఉంటే దాన్ని మనం ట్రైనామిన్ అంటాం. కార్వెస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్, ఇది కూడా ఒక ట్రైనామిన్, అంటే మూడు పదాలు ఉన్నాయి అని అర్థం. శాస్త్రీయనామంలో జాతి పేరు, ప్రజాతి పేరు ఒకటే అయినట్లయితే అలాంటి వాటిని మనం ఏమని పిలుస్తాం? టాటోనిమ్ అంటాం. ఏక్సిస్ ఏక్సిస్, నాజా నాజా, ఇలాంటివి ప్రజాతి ఒకటే, జాతి ఒకటే, ఇలా ఉంటే వాటిని మనం టాటోనిమ్ అంటాం. ఈ నామీకరణ విధానాన్ని టాటోనిమీ అంటాం. వీటిని టాటోనిమ్ అంటాం. ఆ నామీకరణ విధానాన్ని టాటోనిమీ అంటాం. స్పెసిఫిక్ ఎపిథెట్ అంటే ఒక వస్తువు లేదా వస్తువు యొక్క వాస్తవ లేదా ఆపాదిత లక్షణాన్ని వర్ణించడానికి అన్వయించే ఏదైనా ఒక పదం లేదా పద సంబంధాన్ని మనం స్పెసిఫిక్ ఎపిథెట్ అని పిలుస్తాం.